ఎండ తాళలేని వేడిపడుతున్న ఒక విస్తృతమైన సావన్నా అడవిలో సింహ అనే మహాసింహం రాజుగా పాలించేది. అతని గర్జనతో జంతువులందరూ భయపడేవారు. అతడి మామిడి తలపాగా, జుట్టు అద్భుతంగా మెరిసేది. ఒకరోజు సింహ ఓ చెట్టు కింద నిద్రపోతూ ఉండగా కిట్టు అనే చురుకైన ఎలుక అక్కడే ఆహారం కోసం తిరుగుతూ పొరపాటున ఓ వేటగాడు పెట్టిన ఉచ్చులో చిక్కుకుంది.
కిట్టు అరుస్తున్న శబ్దానికి సింబ మేల్కొని ఆశ్చర్యంగా చూశాడు. కాని అతడు ఊహించినట్టుగా కోపంగా కాకుండా చాలా ముదువుగా తన తల్లిని వాడి కిట్టుని ఉచ్చులో నుంచి విడిపించాడు. కిట్టు ఆనందంగా నాకి తల ఊపుతూ అక్కడి నుంచి తప్పించుకుంది. కొన్ని రోజులు గడిచాక కిట్టు తిరిగి వచ్చి సింబకు బహుమతులుగా రుచికరమైన పండ్లు, బొద్దింకలు తీసుకొచ్చేది. సింబ కిట్టు ధైర్యానికి, తెలివికి ముచ్చటపడ్డాడు. డొట్ ఇలా వాళ్ల స్నేహం రోజురోజుకీ బలపడింది. కిట్టు తరచూ సింబ వీపు మీదెక్కి అడవిని చుట్టేసేది. కిట్టు గుట్టు గుట్టుగా నీటి తోటలు, రహస్య దారులు చూపించేది. సింబ అయితే కిట్టును ఇతర ముగాల నుంచి కాపాడుతూ ఉండేవాడు. ఒక రాత్రి అడవిలో అగ్ని ప్రమాదం జరిగింది. కిట్టు ఉండే బిలం మంటల్లో చిక్కుకుంది. ఆ వార్త విన్న సింబ వెంటనే అక్కడికి పరుగెత్తి తన శక్తివంతమైన శరీరంతో కిట్టుని రక్షించాడు. నీవు నా ప్రాణం కాపాడావు సింబా. సింబ నెమ్మదిగా కిట్టుని ముద్దుగా నాకి తన గంభీర స్వరంతో అన్నాడు, నీవు నా హృదయాన్ని కాపాడావు కిట్టు. అప్పటి నుండి సింబా మరియు కిట్టు విడదీయలేని మిత్రులయ్యారు. చిన్నదైన కిట్టు, గొప్పదైన సింబా ఒకరినొకరు ఆదరించుకుంటూ ఆ సావన్నా అడవిలో మంచి స్నేహానికి చిహ్నంగా జీవించారు.